పేరు.
<laughs> Thank you అండి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
<laughs> ఇప్పుడే దేవుడి దగ్గర కూర్చున్నా, పూజ చేసుకుందామని దేవుడి దగ్గర దీపారాధన చేసుకున్నాను. మంచి టైంలో మీరు ఫోన్ చేశారు. చాలా సంతోషం అండి, నా అదృష్టం.
అమ్మ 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 అమ్మ
<chuckles> మీరు మాకు అది నెంబర్ ఇచ్చారు కదా! ఆ నెంబర్ తీసుకొని ఒకసారి చేద్దాం, చాలా రోజులైంది అని చేశాననమాట.
అమ్మ అమ్మ అమ్మ
ఆ! మా ఊరు అక్కడ ఖమ్మం దగ్గర మధిర మాది.
మధ్యలో వచ్చానమ్మా రెండు వేల పదిహేడులో రథయాత్ర చేస్తే.
ఓహ్! ఎప్పుడొచ్చారు? అబ్బా! అవునా? ఆహా!
అప్పుడు ఆ మీ ఊళ్ళో ఒక ఫ్లైఓవర్ ఏదో ఉంది, దాని మీదుగా అలా.
హ్మ్. ఫ్లైఓవర్ ఆ! మా మా తమ్ముడు వాళ్ళు ఉంటారు అక్కడ, ఆర్ఎస్ఎస్‌లో చేస్తాడు వాడు బాగా.
అమ్మ అప్పుడు అంటే రెండు వేల పదిహేడులో ఆ రథయాత్ర చేస్తే వచ్చాం.
పదిహేడు వచ్చారా? ఓహ్! ఓహ్!
నేను అప్పుడు అన్నాను మధిర టు మధుర.
ఆహా! ఆ! ఆ! <chuckles> కరెక్ట్.
ఇంకో మాట కూడా అంట, ఎవరన్నా ఖమ్మం వాళ్ళు కనపడితే, ఖమ్మం రాములూరు గుమ్మం, మేము ఆయన తప్ప ఎవరిని నమ్మం.
అవునా? <chuckles> ఆ! ఆ! అబ్బా! <chuckles> బావుంది. మీ ప్రాస చాలా బా అసలు మా అమ్మాయికి చెప్పాను. మా పెద్దమ్మాయి గుంటూరు నుంచి వచ్చింది అన్నమాట. చెప్పాను అసలు ఎంత బాగా మాట్లాడతారో, ఎంత చక్కగా చెప్తారో ఆయన చాలా బాగా మాట్లాడతారు అని చెప్పాను.
అమ్మా
మొన్నెళ్లి చూసొచ్చాను. అప్పుడే చూడటం. ఎప్పుడు టీవీల్లో వీ వీడియోల్లో చూడటమే గాని మొన్న ప్రత్యక్షంగా చూసానని చెప్పా.
అమ్మ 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 అమ్మ
నాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన దగ్గరికి మాట్లాడాను వెళ్లి ఒక నిమిషం.
అమ్మ అమ్మ
చెప్పాను. మాకు అక్కడ నేను నాకొక దేవాలయం ఉంది. మా తాతగారు కట్టించారు.
ఆహా
ఆ శివాలయం. నేను అది మొత్తం పదేళ్ల నుంచి నేను డెవలప్ చేసి రెండు వేల పదిహేడు అక్కడే ఉ- తిరుగుతూనే ఉన్నాను నేను అటే ఎక్కువ.
అమ్మ అమ్మ అమ్మ
అది డెవలప్ చేశాను మొత్తం దాన్ని. అసలు మా ఊళ్ళో మీరు ఉండాలి, మీరు సభలు పెట్టాలి. మా ఊరు వాళ్ళంతా వీళ్ళే మొత్తం <chuckles> మీరు చెప్పినట్టు.
కానీ ఎవ్వరూ వాళ్ళు కాదమ్మా, అందరూ మన వాళ్ళే.
ఆ! మన వాళ్ళే గాని మారిపోతున్నారండి.
మా ఎందుకు మారిపోతున్నారు? వాళ్ళకి జ్ఞానం ఇచ్చేవాళ్ళు లేక.
అది లేక అదే మీలాంటి వాళ్ళు వచ్చి అట్లా సభలు పెడితే బ్రహ్మాండంగా నేర్చుకుంటారు. <chuckles> ఆ!
ఇప్పుడు పిల్లవాడు చిన్నప్పుడు ఎడం చేత్తో తింటాడు, వాడు పసివాడు.
అవును. అవును.
నాన్న అలా తినకూడదు, కుడి చేత్తో తినాలి అని చెప్తాం.
ఆ!
వాడు చెయ్యి కడుక్కోకుండా తింటే చెబుతాం,
హ్మ్.
కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తే చెబుతాం.
అవును.
అలాగే వాడు పసివాడు, మనం అలా చెప్పకపోతే పశువువాడు అనిపించుకుంటాడు.
హ్మ్. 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 కరెక్ట్.
అలాగే గొర్రె అంటే పశువే కదండి.
<chuckles> అవును. <chuckles>
సో అలా ప మన మన పసివాళ్ళని పశువులుగా తయారు చేస్తున్నటువంటిది క్రైస్తవం,
అవును.
రాక్షసులుగా తయారు చేస్తుంది ఎడారి టూ.
అవును.
ఈ ఈ దోషం ఎవరిది? మీది నాది,
అవును.
అక్కగా మీది, తమ్ముడిగా నాది.
అవును. కరెక్ట్. <chuckles> ఆ!
కాబట్టి ఈ దేశం మరోసారి ముక్కలైనా మరోసారి పాడైనా ఆ తప్పు దోషం పాపం అంతా హిందువులదే.
అవునండి. అవును.
ఎవరా హిందువులంటే అన్ని మతాలు సమానమనే దరిద్రులు ఉంటారే వాళ్ళది.
అవును. <chuckles> అవును.
వైదిక ధర్మాన్ని విడిచిపెట్టి వీళ్ళ ఫ్యాషన్ బట్టి వీళ్ళ మూడ్ని బట్టి దేన్ని పడితే దాన్ని కొలుస్తూ ఉంటారే వాళ్ళది.
ఆ! హ్మ్.
అవును. కరెక్ట్ అండి.
నిజం మా నిజాన్ని అమ్మా అమ్మా
అందరూ అదే అంటున్నారండి. అందరూ అదే అంటున్నారు. అంతా సమానమేనని ఇప్పుడేమిటో ప్రతి వాళ్ళు.
పోనీ అందరూ కాదమ్మా, అందరూ సమానం అంటే నిరూపించాలిగా.
హ్మ్. అవును.
ఇప్పుడు మీ ఇంటికి మీకు ఎంతమంది అమ్మా పిల్లలు?
ఆ! నాకు ఇద్దరమ్మాయిలు, ఒక బాబండి.
మీ బాబు పేరేంటి?
ఆహ్, శ్రీచరణ్ మా బాబు పేరు.
ఈ చరణ్ ఏం చదువుతున్నాడు, ఏం చేస్తున్నాడు?
ఆ! అయిపోయింది. మా అది మల్టీమీడియా చేశాడు. ఇప్పుడు రియల్ ఎస్టేట్‌లో ఉన్నాడు. బిల్డింగ్ కడుతూ ఉంటాడన్నమాట బిల్డర్.
శుభం శుభం. ఏ
ఆ!
అతను బిల్డరే, నేను బిల్డరే.
అవునా?
మరి అంతేగా, నేను మనుషులు నిర్మిస్తాను, అతనేమో
<laughs> అంతే. అంతే. అవునవును. ఆ!
సిమెంటు ఇటుకలతో భవనాన్ని నిర్మిస్తాడు.
అవును. కరెక్ట్. ఆ! అవును.
అవునా? అదేమో కూలిపోయేది, ఇదేమో కాలిపోయేది.
అవును.
మరి అంతేగా, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదుగా.
<laughs> శాశ్వతం కాదు.
యద్ యదృశ్యం తన్నశ్యం.
కరెక్ట్ అండి. ఎంత చక్కటి మాటలు చెప్తారో మీరు నిజంగా. <chuckles> భలే చెప్తూ ఉంటారు. <chuckles>
మరి ఇప్పుడు నేను మీ అబ్బాయి మాట ఎందుకు ఎత్తానంటే, వాళ్ళ ఫ్రెండ్ ఎవరో మీ వాడితో పాటు వచ్చారనుకోండి, వాడికి కూడా ఏ జంతికలో అరిసెలో పెట్టి తిన్నన్న నువ్వు కూడా మా అబ్బాయి లాంటోడివే అంటాం.
ఆ! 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 హ్మ్. హ్మ్.
అది అభిమానం, ప్రేమ.
అవును.
అది ఎవరైనా నిరూపించుకో అన్నారనుకోండి, ఇప్పుడు ఆస్తిలో సగం ఇవ్వాలి వాడికి.
<laughs> అవును.
ప్రాక్టికల్గా మాట్లాడితే అదేగా.
అంతే. అంతే. అవును.
అలాగే అన్ని మతాలు సమానం అని ఎవరన్నా అన్నారనుకోండి, నిరూపించాలిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రానా అనే ఆయన ఒక సినిమా హీరో,
హ్మ్.
రామ్ అనే అతను కూడా ఒక సినిమా హీరో.
హ్మ్.
ఇద్దరు సినిమా వాళ్ళు, ఇద్దరు హీరోలు అని చెప్పండి, తప్పులేదు.
హ్మ్.
ఇద్దరు సేమ్ హైట్ అని చెప్పకూడదు.
అది. కరెక్టే.
పోతినేని రామ్ అనే అతను హీరో,
అవును.
తప్పేం లేదే.
అవును.
మరి రానా అనే అతను హీరో, తప్పేం లేదే.
అవును. అవును.
ఇద్దరు సేమ్ హైటా?
హైట్ ఉండదు.
కాదు కదా.
అన్నిట్లోనూ తేడా ఉంటుంది.
మరి నువ్వు సమానం అన్నావు, ఇద్దరూ సమానం.
అది.
ఎప్పుడు సమానం? ఇద్దరు సినిమా వాళ్ళు, అలా సమానం.
ఆ! అలా సమం. అవును.
హైట్లో వాళ్ళిద్దరు సమానం కాదే, పొజిషన్లో వాళ్ళిద్దరు సమానం కాదే, నేమ్లో వాళ్ళిద్దరు సమానం కాదే.
అవును. అవును.
ఇందులో ఒక అతను నేషనల్ ఇంటర్నేషనల్గా తెలిసినవాడు, ఇంకొక ఆయన తెలుగు వాళ్ళకే తెలిసినవాడు.
అది. ఆ! హ్మ్.
అలాగే క్రైస్తవం, ఇస్లాము, సనాతన ధర్మం సమానం ఎందుకు అవుతాయి?
అవును. ఆ! ఆ!
మనం విగ్రహాన్ని పూ విగ్రహ విగ్రహంలో దైవాన్ని చూస్తూ మనం ఆ దైవం అంతటా ఉన్నాడని మనం నమ్ముతాం.
ఇది చెప్పాలి. ఆ! ఆ!
విగ్రహాలు బద్దలు కొట్టనని చెప్పే మా మతాలు.
<chuckles> అవును.
మన ఆవును మాత అంటాం, వాళ్ళు మై ఖాతా అంటాడు.
ఆ!
చెప్పండి.
ఆ!
సమానం అన్నవాడు పోరంబోకేదవా పబ్లిక్గా చెప్తా.
అవును.
నిరూపిస్తే సారీ చెప్పి పది లక్షలు ఇస్తా.
ఆ!
ఆల్రెడీ చెప్పి సంవత్సరం అయిందేమో, ఒక్క ఎదవ రాలే.
అవును. <chuckles>
ఎందుకంటే వాళ్ళు ఎదవలు కాబట్టి.
అవును.
అన్ని మతాలు అమ్మా
చెప్పలేరు. ఎ- చెప్పలేరు. ఎలా చెప్తారు? పైకి మాట్లాడతారు గానీ అలాగా.
కాబట్టి మీరు అలాంటి వాళ్ళని ఒక వెర్రి నవ్వు నవ్వి వదిలేయండి.
అంతే.
అర్థమైందా అమ్మ?
అవునవును.
అలాగే మా అమ్మమ్మ పేరు మీ పేరే, మా చిన్నక్క పేరు మీ పేరే.
అవునా? ఓహ్! అబ్బబ్బా! <chuckles> అవునా?
అదే ఎప్పుడు పేరు పెట్టి పిలవం కదా, అందుకని తక్కువ గుర్తురాదు, పండక్క అంటాం.
హ్మ్. హుహు.
ఇంకా అమ్మమ్మ ఎలాగా అమ్మమ్మే.
ఆ! అవును. <chuckles>
చాలా సంతోషం అమ్మా.
చాలా సంతోషం అండి. మీరు చేశారు నాకు. అదే నేను సంతోషపడుతున్నాను.
అంటే
అయితే ఒకటి మీరు మీలాంటి వాళ్ళు మా ఊర్లో గూడా అట్లా చక్కగా చెప్పారనుకోండి సగం మందన్నా తెలుసుకుంటారు గదా! అని నా బాధ అంతే.
అమ్మ అమ్మ అలాగే ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు
సారి ఎప్పుడన్నా మా మా దేవాలయానికి తీసుకొస్తా మిమ్మల్ని రండి ఎప్పుడన్నా సరదాగా.
అలాగే అలాగే అమ్మ అమ్మ అమ్మ
ఆ! అదే నేను అది పదేళ్ల నుంచి చేస్తున్నాను. పదిహేను రోజులకి, ఇరవై రోజులకి అట్లా వెళ్ళొస్తూ ఉంటాను అక్కడికి.
అమ్మ
అంతా నేనే చేసుకుంటా మొత్తం మెయింటెనెన్స్ అంతా. అది శృంగేరి వాళ్ళకి అప్పజెప్పాలని నా ప్లాన్ అన్నమాట. అందుకే బంగారు శర్మ గారి దగ్గరికి వెళ్ళా మొన్న. మాట్లాడదాము అని. సరే చేద్దామమ్మా రండి మాట్లాడదాం అంటున్నారు మరి. దానికి ఒక పద్ధతిగా ఉండాలిగా మళ్ళీ.
అమ్మ
నేనొక శివ చైతన్య ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ కూడా పెట్టుకున్నా. నాది సింగిల్ ట్రస్టే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది. ఇప్పుడు దాంట్లో మా వాళ్ళని ఎవరినన్నా కనుక్కుంటున్నా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేరితే ఓ పది మందిని చేర్చి ఆ ట్రస్ట్‌తో సహా వాళ్ళకి నేను అది అప్పజెప్పాలని కోరిక. నాకు.
చేయండి అమ్మా చేయండి అమ్మా, వెనకాల శివుడు ఉన్నాడు.
<chuckles> అదే అండి.
జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి,
అవును. గొంతెంత బావుంటుందో. చాలా బాగా
జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి, జీవుళ్ళ మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి.
అవి కాయలు కాదు నాయన, పండ్లు సూపర్ ఉన్నాయి.
అమ్మా
చాలా సంతోషం. ఎంత బావుందో గొంతసలు వింటుంటే ఎంత బావుంది. ఒక్క నిమిషం మా అమ్మాయితో మాట్లాడండి. ఒక్క నిమిషం.
ఆ! నమస్తే అండి. నమస్కారం అండి.
తల్లి హరే కృష్ణ, ఏం పేరు?
నా పేరు నాగలక్ష్మి.
భలే భలే. ఎందుకు భలే భలే అన్నాను చెప్పనా?
చెప్పండి.
మా అమ్మ పేరు విజయలక్ష్మి, మా అక్క పేరు ధనలక్ష్మి, మా చెల్లి పేరు మహాలక్ష్మి, హైదరాబాద్లో భాగ్యలక్ష్మి అలాంగ్ విత్ నాగలక్ష్మి.
అవునా? ఆహా! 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 అదే.
శ్రీరెడ్డి లక్ష్మి లేదా?
నాగలక్ష్మిగా లక్ష్మి అంటారు వీళ్ళందరూను.
అందరు అంతే అమ్మ. ఎక్క ఇప్పుడు మా అమ్మ పేరు విజయలక్ష్మి, ఎవరన్నా విజయలక్ష్మి అని ఎవరన్నా పిలవడం నేను చూడలే. అందరు లక్ష్మి లక్ష్మి.
అవునవును.
మేము చిన్నప్పుడు అమ్మమ్మ గారు ఊరు వెళ్తే, ఒరేయ్ నువ్వు లక్ష్మి కొడుకు కదా ఎన్నోవాడివిరా అనేది.
ఆ! <laughs> ఆ!
అక్కడ మా అమ్మ ఉండేది.
ఆ!
అవన్నీ స్వీట్ మెమరీస్. అమ్మ మీరు వివాహమా అయింది?
అదే. ఆ! ఆ! నాకిద్దరు నాకు మనవళ్ళు గూడా ఉన్నారండి. ప నాకిద్దరమ్మాయిలు. ఆ!
ఏ
వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళయిపోయాయి. అమెరికాలో ఉన్నారు. ఒక అమ్మాయి వచ్చేస్తోంది కంప్లీట్‌గా.
కాదు కాదు, ఇప్పుడు నాగలక్ష్మి నాయనమ్మ అయిపోయిందా, అమ్మమ్మ అయిపోయిందా?
అమ్మమ్మ, అమ్మమ్మ. ఇద్దరు అమ్మాయిలే నాకు.
నాగలక్ష్మి అమ్మమ్మ. ఈ అమ్మమ్మ వాళ్ళ అమ్మతోనే మాట్లాడాను అసలే.
అవునండి. అవునండి. మా అమ్మమ్మ గారు గూడా ఉన్నారు. నిన్ననే చూసొచ్చాం.
అస్సలు మీరు ఉండాలండి అసలు. అమ్మో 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 అమ్మో, మీరు తరాలు కాదమ్మా, మా పాలిట వరాలు, మీకుంది మన వరాలు.
ఐదు తరాలండి. మొత్తం. ఆ!
అబ్బా అమ్మ భలే అమ్మా, నువ్వు భలే, నువ్వు అమ్మాయి అనుకో, అమ్మ అనుకో అనుకో అనుకో, మీ అమ్మమ్మ కూడా
అది. అమ్మమ్మ. మా అలా అదే అమ్మ అమ్మమ్మనయ్యాను.
భలే భలే. ఈ అమ్మమ్మ వాళ్ళ కాదు, ఈ అమ్మమ్మ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చింది వాళ్ళ అమ్మమ్మని చూడడానికి.
తొమ్మిది ఎనిమిదేళ్లయిపోయింది. ఆ! ఆ!
ఆహాహాహా, ఎంత బాగుంది, ఎంత బాగుంది.
<laughs> ఆ!
అమ్మమ్మ వెంటూ అమ్మమ్మ.
అదే. <chuckles> మన అవునండి.
లక్కీ అమ్మ మీరు, you are luckiest luckiest
ఆ! ఆ! ఆ మాట కరెక్ట్ అండి. లక్కీయెస్ట్ మేము.
ఖచ్చితంగా.
అవును.
ఇప్పుడు నేను భూమి మీద ఎవడరా అదృష్టవంతుడని అడగండి, అమ్మన్న ప్రతి వాడు అదృష్టవంతుడని రాసి సంతకం పెడతా.
ఆ! అవునండి. <chuckles> అదే. హ్మ్. నేను తిరుపతి నేను ఇస్కాన్ టెంపుల్‌కొచ్చానండి టూ, త్రీ టైమ్స్.
అమ్మ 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 అవునమ్మ అమ్మ అమ్మ అమ్మ
బా చాలా బావుంటుందక్కడ. ఇస్కాన్ కదండీ మీది? ఇస్కాన్ టెంపుల్. ఆ! నేను తిరుపతి అమెరికాలో గూడా ఇస్కాన్ టెంపుల్స్ మా పిల్లల వాళ్ళు తీసుకెళ్తూ ఉండేవారు. బ ఆ! చాలా బావుంటాయి. బా మెయింటెనెన్స్ కానీ అవి చాలా బావుంటాయి. <chuckles> ఆ!
అమ్మ అమ్మ అమ్మ
అది తిరుపతిలో మా వారి ఫ్రెండ్స్ ఇద్దరు ఉండిపోయారు అందులోనే. బ నాకు వాళ్ళ పేర్లు సరిగ్గా అందులోకి వెళ్ళిన పేర్లు తెలియవు.
పేరు వేరే ఉంటుంది వాళ్ళకి తెలీదు.
<chuckles> స్వామి అని ఏదో ఉంటారు గదా! ఆ!
దాస్ దాస్ ఉంటుంది చివర.
దాసు, దాసు కరెక్టే. దాసు అని ఉంటుంది. వాళ్ళు పాపం బాగా చాలా వాళ్ళే తీసుకెళ్ళి అన్ని చూపించారు మాకు.
ఇంకా ఇప్పుడు తిను.
<chuckles> హ్మ్. బా అది.
అమ్మ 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 చాలా సంతోషం అమ్మ.
హ్మ్. అదండి సంగతి. మీ మీతో మాట్లాడడం మాకు <chuckles> మా అదృష్టం. <chuckles> హ్మ్.
అమ్మ కాదు బాగుందమ్మా, అమ్మమ్మలతో మాట్లాడేశాను అనమాట.
అదే. <laughs> అమ్మమ్మలతో.
ఇంకా బాకీ ఓన్లీ మీ అమ్మమ్మే.
ఆ! <chuckles> అదే మా అమ్మమ్మ నిన్న నే ఆ!
ఏ
మా అమ్మమ్మ గారిని చూడ్డానికే వచ్చాం. అక్కడ ఆవిడకి హెల్త్ బాలేదని చూడ్డానికొచ్చామండి.
భలే భలే అమ్మ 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 భలే. మీ ఐదు తరాలు కలిసిన ఫోటోలు ఉన్నాయా?
ఆ! ఆ! అంటే మా అమ్మాయితో పాటు ఉందండి. మా తాతమ్మ గారున్నప్పుడు తీయించుకున్నాము. ఇప్పుడు ఆ!
ఏదో ఒకటమ్మా, ఇప్పుడు మీరు అర్జెంటుగా ఎన్ని తరాలు ఉన్నాయో అన్ని తరాలు చక్కగా ఒకరికొకరు జడేస్తూ కూర్చుని అలా ఫోటోలు వీడియోలు తీయండి, అవన్నీ స్వీట్ మెమరీసు.
ఉంది. అమ్ ఆ! ఆ! <laughs> ఆ! అలాగే. అవునవును. ఫోటో గూడా ఉంది. మా ఐదుగురివి గూడా ఉన్నాయి. మా అమ్మాయి పెళ్లిలో తీసుకున్నాం.
ఫోటోలు వీ
ఆ!
<coughs> ఫోటోలు వీడియోలు తీస్తే చిన్నప్పుడు నేను మా తమ్ముడు సైకిల్ మీద కూర్చుని మా అమ్మ నీట్గా తిలకం పెట్టి, నా జుట్టు జులపాల జుట్టు, మా తమ్ముడు వెనకాల అమాయకంగా వాడికి రెండేళ్ళు మూడేళ్ళు ఉంటే ఆ ఫోటో లేదు, వీళ్ళు చెదకి అర్పించేశారు.
అలాగే. ఆ! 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 ఆహా! ఆ! హ్మ్. ఆ! ఆహా! అయ్యో! ఆహా!
ఆ గోడకి చెదబట్టే అలా అలా చాలా ఫోటోలు పోగొట్టేశారు.
అయ్యో! అవునవును. ఆ!
మా అమ్మ ఎంతో ముందు చూపుతో ఆ ఫోటోలు కట్టించి ఫ్రేములు కట్టించింది అద్దాల్లో పెట్టి.
ఆహా!
సరే, కాబట్టి అలా స్వీట్ మెమరీస్, అందుకని ఆ మెమరీస్ని పోగొట్టకుండా ఉంచాలి.
అబ్బో! <chuckles> స్వీట్ మెమోరీస్ అవి నిజమండి. అవి మెమోరీస్.
ఈ ఒక్క మొక్క అమ్మ నాగలక్ష్మి గారు, ఈ ఒక్క మొక్క చెప్పి పెట్టేస్తాను.
అవునవునవును. ఉన్నాయి. ఉన్నాయి. ఆ! చెప్పండి.
అదేమిటంటే బాలసుబ్రహ్మణ్యం గారు తెలుసు కదా, బా బా మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు,
ఆ! బాలమురళీకృష్ణ గారు తెలుసండి.
వారు దాదాపు తొమ్మిదేళ్లకే కచేరీ మొదలుపెట్టారు.
ఆహా! అవును. ఆ!
ఆ ఫోటో ఉంది, అది గొప్ప విషయం.
ఆ! అవునవునవును. ఆ!
ఎంత గొప్ప గొంతుది,
చ మాము మామూలండి.
ఎంత ఎంత
<chuckles> వాళ్ళు మహా విద్వాంసులు గదండీ.
ఎంత ఎంత కీర్తన చేశారు ఎవరికైనా.
<chuckles> అవును. అవును.
అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి,
అవును.
నేను పాటలు బాగా పాడేదాన్నండి.
అదిగో. ఆ
పాటలు అమ్మ గూడా బా పాడుతది.
ఆ, నేను బాగా పాటలు పాడేదాన్ని ఇదివరకు. నాకు బాలమురళీకృష్ణ గారు సర్టిఫికెట్ ఇచ్చారు ఒకటి.
అమ్మో ఎంత భాగ్యం,
అవును, ఆయన చేతి మీదుగా తీసుకున్నా నేను, అదృష్టం అది.
ఆహా ఆహా భాగ్యం కదమ్మా, భాగ్యం. నేనేమంటా అంటే ఆ స్వీట్ మెమరీసు వచ్చే వచ్చే తరానికి కూడా అందించాలి అమ్మ.
అవును, ఉన్నాయి. అవునవును. ఉండాలి.
అందుకని మనం ఒక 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 మాట వెయ్యి మాటలు చేయలేని పని ఒక పాట చేస్తుంది.
ఉండాలి. అవునండి, కరెక్ట్.
ఓ పిల్లోడు నాకు ఫోన్ చేసి, గురుగారు నేను మీ మాటల వలన మారలేదు, మీ పాట ఒక్క పాట వలన మారాను అన్నాడు.
ఆ అబ్బా, ఆ.
ఇందాక శివుడి మీద పాడింది చాలా డెప్త్ ఉన్నదండి అది.
శివుడు డెప్త్.
వాడు మారింది కూడా ఆ పాటకే.
ఆ! అది చాలా బావుంది.
ఇరవై రెండేళ్ల వయసు వాడు మాంసం మానేశాడు ఈ పాటకే.
అవునా! అబ్బా! హుహు.
అబ్బా, ఎంత అదృష్టం.
నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి.
ఎంత జ్ఞానం, చాలా జ్ఞానం ఉంది ఈ పాటలో, ఎంత అర్థం ఉందో అసలు. చాలా బాగుందండి, చాలా సంతోషం అండి.
అమ్మ అమ్మ చాలా సంతోషం.
మళ్ళీ ఎప్పుడన్నా చేస్తా, మీకు వాట్సాప్ లో పంపిస్తా మా ఐదు తరాల ఫోటో.
అలాగే తల్లి, హరే కృష్ణ అమ్మ, సంతోషం తల్లి, సంతోషం.
Thank you, thank you.
Hare Krishna తల్లి, హరే కృష్ణ తల్లి.